ఆక్వారంగం అంటేనే ఎన్నో ప్రతికూలతలతో కూడుకున్నది. ఆక్సిజన్, వ్యాధులు, విద్యుత్, భిన్న వాతావరణం ఇలా తరచూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. వాటిని అధిగమిస్తేనే మెరుగైన దిగుబడులు వస్తాయి. అయితే ఈ సమస్యల నుంచి ఆక్వా రైతుల్ని బయటపడేసేందుకు నడుం బిగించాడా యువకుడు. రెండేళ్లు పరిశోధన చేసి నానో బబుల్ జనరేటర్ను తయారు చేశాడు. మరి ఎవరా యువకుడు? తను చేసిన నానో బబుల్ జనరేటర్ ఎలా పనిచేస్తుంది? దాని ఉపయోగాలేంటో మనము తెలుసుకుందామా?
ఆక్వా రైతులు తరచూ ఎదుర్కొనే సమస్య ఆక్సిజన్ అందించడం. నిరంతరం ఆక్సిజన్ అందిస్తేనే దిగుబడి బాగుంటుంది. ప్రస్తుతం పెడల్ ఏరియేటర్స్ ద్వారా ఆక్సిజన్ అందిస్తున్నారు. కానీ ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో ఈ ప్రక్రియ ఎంతో సవాల్తో కూడుకున్నది. ఈ నేపథ్యంలో క్లిష్ట పరిస్థితులు తట్టుకుని రైతులకు లాభం చేకూర్చే నానో బబుల్ జనరేటర్ తయారు చేశాడు ఈ యువకుడు. ఇతడి పేరు కొల్లు నరేంద్ర. కాకినాడ స్వస్థలం. డిప్లొమా అనంతరం బీటెక్ పూర్తి చేశాడు. నరేంద్ర కుటుంబీకులు, బంధువులు ఆక్వా సాగులో ఉన్నారు. కరోనా సమయంలో ఆక్సిజన్ కొరతతో ఇబ్బంది పడుతున్న రోగుల కోసం ఆక్సిజన్ జనరేటర్లు అందించేందుకు ప్లాంట్ ఏర్పాటు చేశాడు. అలా ఆక్వా సాగుకు పూర్తి స్థాయిలో ఆక్సిజన్ అందించాలని అనుకున్నాడు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు ఆక్వా సాగుకు ప్రసిద్ధి. కానీ భిన్న వాతావరణం మధ్య చెరువులోకి ఆక్సిజన్ పంపడం కష్టం. పెడల్ ఏరియేటర్స్ ద్వారా ఆక్సిజన్ అందిస్తున్నా చాలక నష్టాల బారిన పడుతున్నాడు. విద్యుత్ వినియోగమూ అధికమవుతోంది. పరిష్కారంగా 2 ఏళ్లు పరిశోధన చేసి నానో బబుల్ జనరేటర్ తయారు చేశాడు నరేంద్ర.
ఈ నానో బబుల్ జనరేటర్స్ కాన్సెప్ట్ ఏంటంటే, నార్మల్లీ ఏ బబుల్ అయినా సరే అట్మాస్ఫియర్లోకి ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తుంది. నీటిలో ఏ బెలూన్ అయినా బుడగను వదిలినా అది గ్యారంటీగా బయటికి రావడానికి ట్రై చేస్తుంది. బట్ ఈ నానో బబుల్స్ అన్నవి రెగ్యులర్ బుడగల కన్నా 1000 రెట్లు చిన్నగా ఉంటాయి. సో that ఇవి నెగిటివ్ చేస్తూ ఉంటాయి, హయ్యర్ సర్ఫేస్ ఏరియాతో ఉంటాయి. ఇలా ఉండడం వల్ల ఏంటంటే ఇవి చెరువులో స్ప్రెడ్ అవుతాయి, చెరువులోంచి బయటికి రావండి, చెరువులో నీటిలో అడుక్కు వెళ్తాయి.
నార్మల్గా ఉండే బెలూన్ లాగా బయటికి రావు. సో ఎప్పుడైతే అవి నీటిలో ఎక్కువసేపు ఉంటాయో దాంట్లో ఉన్న ఆక్సిజన్ వాటర్ అబ్జర్వ్ చేసుకునే టైం ఎక్కువ ఉంటుంది. సో డెఫినెట్లీ 100% ఆఫ్ ఆక్సిజన్ అన్నది చెరువు పీల్చుకుంటుంది.
తమ నానో బబుల్ జనరేటర్ ద్వారా హైడ్రోజన్ గాఢత, pH, oxygen DO, ఉష్ణోగ్రత, అమోనియా స్థాయిలు క్రమ పద్ధతిలో ఉండేలా రూపొందించారని అంటున్నాడు ఈ యువకుడు. ఆక్సిజన్ స్థాయిల్ని బట్టే రొయ్యల ఎదుగుదల, దిగుబడి ఉంటుందని చెబుతున్నాడు.
మా చెరువులోనే ఫస్ట్ ట్రైల్ వేసాను, ట్రైలే సక్సెస్ అయ్యాను. ఓకే, నేను హ్యాపీ. సో దీన్ని ఫర్దర్గా నెక్స్ట్ మా పక్క చెరువులకి ఎలా ఉపయోగపడాలన్న దాని మీద ట్రైల్ వేసాం. అలా మెల్లిమెల్లిగా వేస్తూ ఈ టెక్నాలజీని ఇప్పటివరకు తీసుకొచ్చాం సార్. నార్మల్లీ ఒక ఎకరంలో 1 లక్ష పిల్లలు వేస్తారు రొయ్య పిల్లలు, లేదా బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న రైతులు అయితే 1.5 లక్షలు వేస్తారు. బట్ ఇప్పుడు నేను ఇచ్చే మిషనరీ వల్ల ఏంటంటే నా దగ్గర తీసుకున్న ఒక కస్టమర్ 6 లక్షల పిల్లని కూడా వేసి ఆల్రెడీ హార్వెస్ట్ చేసి సక్సెస్ అయ్యాడండి. అతను ఇచ్చిన ఫీడ్బ్యాక్స్ ఇప్పుడు నేను ఇంకో కొంతమంది రైతులు భీమవరంలో కొంతమందికి, మీనవెల్లూరు, తణుకు ఈ సైడ్ కొంతమంది రైతులకు ఇచ్చాను. వాళ్ళ దగ్గర నుంచి ఇమీడియట్లీ ఏంటంటే ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాను. Every day or weekly updates, అంటే వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ని అప్గ్రేడ్ చేసుకుంటూ నేను మిషన్ అప్గ్రేడ్ చేసుకుంటూ వచ్చాను సార్.
నానో బబుల్ జనరేటర్ మొదట తన చెరువులోనే ప్రయోగించాడు నరేంద్ర. తర్వాత కొందరు ఆక్వా రైతులకు అందించి పనితీరు పరిశీలించాడు. మునుపటి కంటే 3 రెట్లు అధిక దిగుబడి వస్తున్నట్లు గుర్తించాకే పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెచ్చినట్లు చెబుతున్నాడు నరేంద్ర.
ఫస్ట్ నేను మైక్రో బబుల్ జనరేటర్స్ అనేది చూశాను. సో దానికన్నా అడ్వాన్స్డ్ ఏంటి అన్నది తెలుసుకుంటే నాకు నానో బబుల్ టెక్నాలజీ అనేది తెలిసింది. సో ఈ నానో బబుల్ టెక్నాలజీ మీద నేను సొంతంగా ఓన్గా డెవలప్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే, నేను ఈ టెక్నాలజీని జపాన్లో ముందు డెవలప్ చేశారండి. నేను వాళ్ళని అడిగితే వాళ్ళు కొన్ని క్రోర్స్ ఆఫ్ రూపీస్ చెప్పారు, చిన్న గైడెన్స్ కూడా. సో నేను అప్పుడు ఏం చేశానంటే, మన రైతులు ఇంత గొప్ప టెక్నాలజీ ఉన్నా ఎందుకు వాడట్లేదు అన్న దాని మీద నేను ఫోకస్ చేస్తే అర్థమైంది ఏంటంటే, ఇది too much very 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 costly technology. ఇంత కాస్ట్లీ టెక్నాలజీ మన రైతులు వాడలేరు. సో అప్పుడు నేను ఫోకస్ చేసిందంటే కాస్ట్ రిడక్షన్ చేసి మన రైతులకు తగ్గట్టుగా టైలర్డ్గా, అంటే మన కస్టమైజ్డ్ చేసి తక్కువ కాస్ట్లో మనకు రైతులకు కావాల్సిన ఎఫిషియన్సీ మాత్రానికి నేను డిజైన్ చేశాను.
విదేశాల్లో ఈ టెక్నాలజీ ఇప్పటికే అందుబాటులో ఉందంటున్నాడు నరేంద్ర. కానీ అందుకు అధికంగా ఖర్చు చేయాలని ఇక్కడ తక్కువ ఖర్చులోనే నానో బబుల్ జనరేటర్ రూపొందించినట్లు చెబుతున్నాడు.
ఇది వేసినప్పుడు చెరువులో ఉండే మైక్రో ఆర్గానిజం కూడా దీన్ని కన్జ్యూమ్ చేసుకుని అందులో ప్లాంక్టన్ రిమైనింగ్ థింగ్స్ అన్నీ కూడా బాగా గ్రో అవుతాయి. పాండ్ కూడా కండిషన్లో ఉంటుంది, పాండ్ కలర్లు చేంజ్ చేయకుండా నీట్గా ఉంచుతుంది సార్. ఇది మనం ఒక ఎకరంలో 4 నుంచి 5 పెడల్ ఏరియాస్ వాడే ప్లేస్లో ఈ నానో బబుల్ జనరేటర్స్ ఒక్కటి వాడచ్చు. ఇది 1 అవర్కి 1 కిలోవాట్ కన్జ్యూమ్ చేస్తుంది. అంటే అది ఇంచుమించుగా 5 కిలోవాట్ కన్జ్యూమ్ చేసే ప్లేస్లో ఇది 1 కిలోవాట్ పవర్ కన్జ్యూమ్ చేస్తుంది.
నానో బబుల్ జనరేటర్ వినియోగించడం ద్వారా లాభాలు వస్తున్నాయని ఆక్వా రైతులు అంటున్నారు. విద్యుత్తు ఛార్జీలతో పాటు వ్యాధుల బెడద తగ్గిందని చెబుతున్నారు.
యాక్చువల్లీ ముందు ఏంటంటే ఒక పాండ్కి వచ్చేసి 4-5 ఫ్యాన్లు పెట్టాల్సి వచ్చేది మాకు. అయితే దీనివల్ల ఏమైందంటే మాకు నరేంద్ర గారిని కలిసామండి ఫస్ట్. కలిస్తే ఆయన ఏమన్నారంటే, ఇది ఒకసారి వాడి చూడండి, వాడి నచ్చితే వాడండి, లేకపోతే నేను మీకు రిటర్న్ బ్యాక్ చేసేస్తానని ఆయన చెప్పారండి. దాన్ని బట్టి మేము ఏం చేసామంటే 2 తీసుకోమన్నారు మిషన్. మేము ఎకరన్నర పాండ్ దాన్ని ఆయన తీసుకోమంటే మేము తీసుకోవడం జరిగిందండి. తీసుకుంటే ఒక కార్నర్లో ఇదొకటి అదొకటి రెండు మిషన్లు పెట్టడం జరిగిందండి. అప్పుడు మేము ఏం చేసామంటే ఏరియేటర్స్ రెండు తీసేసాం. ఆయన చెప్పిన సలహా ప్రకారం తీసేసామండి. తీసేస్తే ఆ పాండ్ ఏమైందంటే మాకు ఎప్పుడు యాక్చువల్లీ 5 to 6 వచ్చేది DO. ఆ ఫ్యాన్స్ పెట్టడం వల్ల, ఈ ఆక్సిజన్ జనరేటర్ పెట్టడం వల్ల మాకు ఏమైందంటే DO 9, 10, 11 వరకు కూడా వెళ్తుంది.
నానో బబుల్ జనరేటర్ సాంకేతికత మార్కెట్లో అందుబాటులోకి తెచ్చాడు నరేంద్ర. మరింత పరిజ్ఞానం జోడించి సాగుదారులు ఇంకా సులభంగా వినియోగించేలా తయారు చేస్తానని చెబుతున్నాడు.